జేడీ బయట పెట్టబోయే జగన్ మీద సంచలన సీక్రెట్స్ ఏమై ఉంటాయి? జేడీకి జగన్కి మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? జేడీ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతున్నాయి అని అనుకుంటున్నారు? అసలు ఎన్నికల సభలో ఇలా ఎందుకు జరగబోతోంది? దీని వెనుక ఎవరున్నారు? జేడీ తీసుకున్న నిర్ణయం వల్ల జగన్కు ఏం జరగబోతోంది? ఈ పూర్తి వివరాల కోసం మీ ఫుల్ వీడియో చూడండి. లక్ష్మీనారాయణ డిజిగ్నేషన్ సిబిఐ జేడీ కాకపోయినా తెలుగువారి హృదయాల్లో ఆయన సిబిఐ జేడీగా నిలిచిపోయారు. చరిత్ర ఆయనని అలాగే గుర్తుంచుకుంటుంది. అందుకు కారణం ఏంటో తెలుసా? జనాన్ని జడిపించే దెయ్యాలు ఆంజనేయ స్వామి బొమ్మ చూడగానే ఎలా జడుసుకుంటాయో, నేరగాళ్లకు కేడీగాళ్లకు బేడీలు వేసే జేడీ గారి పేరు చెబితే అలాగే లాగులు తడిసిపోతాయి. ఆయన బలం, ఆయన నిజాయితీ, ఆయన ధైర్యం, ఆయన నమ్మిన వ్యక్తిగత వృత్తిగత విలువలు, వివేకానంద, అబ్దుల్ కలాం స్ఫూర్తి ఆయనలో అణువణువు కనిపిస్తుంది. అలాంటి జేడీ గారు ఇటీవలే జనసేన పార్టీలో చేరారు. విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎన్నికల ముంగిట ఆయన నోరు తెరిచి జాతి యావత్తు విస్తుపోయేలా జగన్ 1,00,000 కోట్ల అక్రమాలను సంబంధించిన విషయాలు అన్నీ గుట్టురట్టు చేస్తారా, లేదా లోతుల్లోకి వెళ్లకుండా జగన్ అక్రమాలు ఎలా చేశాడో ఇండైరెక్ట్గా ఏమైనా హింట్ ఇస్తారా అని విజయసాయిరెడ్డి జగన్ చాలా ఒత్తిడితో ఉన్నారట. అసలే విశాఖ ఎంపీ సీటు తమకి అబ్బిరాదు. గతంలో సబ్బం హరిలా ఆఖరి నిమిషంలో దెబ్బేస్తారా అని భయపడుతున్నారట. తన ఉద్యోగంలో భాగంగా ఎన్నో హై ప్రొఫైల్ కేసులు పరిశోధించిన జేడీ లక్ష్మీనారాయణ మీద నిజాయితీపరుడైన ఉద్యోగిగా పేరుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి జీవితం రిపీట్ వైఎస్ రాజశేఖర రెడ్డి జీవించి ఉంటే ఈ 11 ఛార్జిషీట్లలో ఆయన ప్రథమ ముద్దాయి అయి ఉండేవాడు అని తేల్చారు. జగన్ A2, Vijayasai A3 అయ్యుండేవారు. జగన్ ప్రోద్బలంతో అతని తండ్రి నాటి సీఎం వైఎస్ అక్రమాలకు ఎలా తెరలేపారు, చిక్కుముడులను చక్కగా దర్యాప్తు అధికారి నాటి సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ అత్యంత ప్రతిభావంతంగా కేసును హ్యాండిల్ చేశారు. దేశంలోనే పేరుగాంచిన నిజాయితీ గల అధికారి ఆయన. కొంతమంది నిజాయితీగా ఉంటారు కానీ సమర్థులు కాలేరు. నిజాయితీ, నిబద్ధత, అత్యంత సమర్థత లక్ష్మీనారాయణ సొంతం. ఆసాంతం ఈ 11 కేసులను ఆయన దర్యాప్తు జరిపిన తీరే వెల్లడించిన అంశాలే మైండ్ బ్లోయింగ్. బాగా చిక్కులు పడిపోయిన అతిపెద్ద దారపు ఉండను చక్కగా చిక్కుల్ని తీసినట్లు అత్యంత లాఘవంగా తెలివిగా చేసిన మోసాలను, కుట్రలను ఆయన తన బుద్ధి బలంతో బట్టబయలు చేశారు. ఆనాటి సీఎం ఏ జిల్లాలో ఏవేం వనరులను ఎవరెవరికి కట్టబెట్టారు, అవి కట్టబెట్టినందుకు ప్రతిఫలంగా ఎంత తీసుకున్నారు, ఏ రూపంలో స్వీకరించారు, అందుకు అధికారులు ఎలా సాయపడ్డారు, సాయపడిన అధికారులకు ఏం ప్రతిఫలం లభించింది, వీటన్నిటి వలన రాష్ట్రానికి ప్రజలకు చెందాల్సిన సంపద కొద్ది మంది పాలు ఎలా అయ్యింది, ప్రజాధనం అధికారం ఎలా దుర్వినియోగానికి గురైనట్లు కళ్లకు కట్టినట్లు ఆధారాలతో సహా సిబిఐ సాక్ష్యాలు నమోదు చేసింది. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.